తప్పుడు లెక్కలు, తప్పుడు వివరాలు సృష్టించి ప్రభుత్వ సొమ్మును కాచేయటం మీదే గత వైసీపీ పాలకులు దృష్టి పెట్టి ప్రజా సమస్యలు పూర్తిగా నిర్లక్ష్యం చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిత్యం ప్రజల నుంచి పెద్ద సంఖ్యలో వెల్లువెత్తుతున్న వినతులే అందుకు నిదర్శనమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఆదివారం ఉదయం దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని పలువురు నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి సాల్వాలతో సత్కరించారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు స్థానిక సమస్యలను, ఆరోగ్య సంబంధమైన సమస్యలు వంటివి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దృష్టికి తీసుకురాగా ప్రజల కష్టాలను, సమస్యలను ఆలకించిన ఎమ్మెల్యే సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, బొప్పన సుధా, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
19 ఎకరాలు మీకు గాంధీ గారికి ఏమవుతాం? మీరు ఎంతమంది? ఇచ్చాకనా జాగ్రత్త పెట్టండి, జాగ్రత్త పెట్టండి. పర్మిషన్ ఇస్తే కనుక మీకు కూడా పెడతాను డిసెంబర్లోనా? చెప్పు చెప్పు. పని ఉంటుంది.
Sir okay.
ఆయన తిన్నా ఆగోయా. అన్నా.
ఇటు తిరుగు.
ఆటోయేనా?